మేము ఒక సినిమాకి ఆడిషన్ పెట్టాం. మరి మీలో ఎవరైనా ఉత్సాహవంతులుంటే ఇందులో కేవలం రెండు క్యారెక్టర్లు ఇంపార్టెంట్గా ఉంటాయి. ఆ క్యారెక్టర్ కోసం ఎవరైనా ఆడిషన్ జరుగుతుంది, ఎవరైనా రావచ్చు. రండమ్మా.
Sir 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 నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్.
ముందుగా నా పాదాలకు మీ నమస్కారాలు సార్.
చాలా సంతోషం అమ్మా.
సార్, ఓకే సార్. మా పాదాలకు మా
మీరిద్దరే వచ్చారు ఆడిషన్కి?
అవునండి, మూడో వాళ్ళు లేరు.
లేరా? చూడండి.
చెప్పండి.
మీరు తండ్రి, మీరు కూతురు.
నేను కూతురు, ఓకే.
కూతురికి కడుపు నొప్పి వచ్చింది. అది తండ్రికి చెప్పింది.
తండ్రికి.
అరే కడుపు నొప్పి ఎక్కడొచ్చిందని తండ్రి అడిగాడు. ఇక్కడ వచ్చింది నాన్న అని చెప్పింది.
ఓకే.
అయితే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ మాధురి ఉన్నదని చెప్పారు.
ఓకే.
అది సీన్.
మీకు ఎలా కావాలి చెప్పండి.
అంటే ఇది సినిమా కాబట్టి చాలా న్యాచురల్ గా ఉండాలి.
చాలా న్యాచురల్ గా కావాలి. మేము మీరు యాక్షన్ చెప్తే చెయ్యం, మా ఆచంట కుర్రాల యాక్షన్ చెప్తేనే చేస్తాం. ఒకసారి వాళ్ళ చేత యాక్షన్ చెప్పించండి.
సరే, నేను
వాళ్ళ చేత కూడా అక్కడి నుంచి కూడా.
నువ్వు వెనక్కి వెళ్ళిపో.
చెప్పండి సార్.
Camera rolling action.
నానా.
చెప్పు బిడ్డ.
నాకు కడుపు నొప్పి వస్తుంది నాన్న.
కడుపు నొప్పి?
ఆ.
ఎక్కడొచ్చింది?
అక్కడ వచ్చింది.
ఇంకా?
ఇక్కడ వచ్చింది, ఎక్కడెక్కడ వచ్చింది నాన్న?
ఎక్కడ పడితే అక్కడ వస్తే కడుపు, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
పద నాన్న, వెళ్ళిపోదాం.
డాక్టర్.
సార్, నచ్చిందా సార్?
అరే యూస్లెస్ ఫెలో.
సార్.
కడుపు నొప్పి వస్తే చిన్న బాధ అయినా ఉంటది కదా.
మీరేం చెప్పారు?
న్యాచురల్ గా.
న్యాచురల్ గా చేశాం.
ఏరా ఏం రో?
సారీ సార్, మీరు చెప్పండి సార్.
సరే, చిన్న బాధ అయినా ఉండాలి కదా.
చిన్న బాధ కావాలి మీకు, అంతేనా? రెడీ, యాక్షన్ చెప్పండి.
Rolling action.
బిడ్డ, ఏమైంది? ఏమైంది బిడ్డ?
కడుపు నొప్పి వచ్చింది నాన్న.
కడుపు నొప్ప? కడుపు నొప్పి వస్తే ఏం చేయాలో తెలుసా?
ఏం చేయాలి?
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
పద.
డాక్టర్, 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 కడుపు నొప్పి డాక్టర్, కడుపు నొప్పి డాక్టర్.
రే, రే.
సార్.
ఒరే కాదురా, మీది ఓవర్ యాక్టింగ్ ఫ్యామిలీయా?
లేదు సార్.
ఏమ్మా, కడుపు నొప్పి వచ్చి చచ్చిపోయింది కాదు కదా. అసలు అలా కాదు, ఒక ఎమోషన్ కావాలి.
ఎమోషన్.
ఎమోషన్.
మీకు మా ఎమోషన్ చూస్తే మీకు మోషన్.
రెడీ.
ఒక camera Rolling action.
Yes.
Emotion, emotion.
బిడ్డ, కడుపు నొప్పి ఎక్కడా?
ఎక్కడెక్కడ వచ్చింది?
ఎక్కడెక్కడ వస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
ఆ,
డాక్టర్ డాక్టర్ డాక్టర్, కడుపు నొప్పి డాక్టర్, కడుపు నొప్పి, కడుపు నొప్పి, మా బిడ్డ కడుపు నొప్పి డాక్టర్.
అరే నువ్వు పక్కకి రారా, నువ్వు పక్కకి రా, నువ్వు పక్కరా. రే నిజంగా నీ కడుపు నొప్పి వచ్చి ఏదో తీసేసినా బాగుండ్రా. ఏమ్మాయి, ఎమోషన్ అంటే బాధ చేస్తున్నాం, బాధ అంటే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు.
ఆ, ఆ.
ఏ మనిషికైనా ఒక మూడ్ అనేది ఉంటుంది.
మూడు.
మూడ్లో చేయండి.
ఒకసారి యాక్షన్ చెప్పండి సార్.
Camera rolling action.
అబ్బా నాన్న, అబ్బా కడుపు నొప్పి వచ్చింది నాన్న.
ఏంటి బిడ్డ? అయ్యో ఎక్కడ?
అక్కడ వచ్చింది, ఎక్కడ వచ్చింది, ఇక్కడెక్కడ వచ్చింది నాన్న.
ఇంకా ఓహో, ఎక్కడెక్కడ వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ మా బిడ్డ కడుపు నొప్పి, come on doctor, come on doctor,
అబ్బా
ray ఏమురా మీరు ఎక్కడ దొరికారా?
come on. సార్ ఆచటలో దొరికాను సార్.
మూడు అన్నాం కానీ మరీ అక్కడికి ఆ సినిమా దగ్గర పోయారు. ఇది కాదు, కామెడీ కావాలి, నవ్వు.
Comedy comedy comedy.
camera రే కెమెరా రోలింగ్ యాక్షన్.
నాన్న, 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 నాన్న,
ఏం బిడ్డ,
కడుపు నొప్పి వచ్చింది.
ఎక్కడ
ఎక్కడ వచ్చింది?
ఎక్కడ పడితే అక్కడ కడుపు నొప్పి వస్తుంది.
అక్కడ వచ్చింది. ఎక్కడెక్కడ వచ్చింది నాన్న?
పోనీ నేనేదో కామెడీ నవ్వు అడిగాను. ప్రపంచంలో ఎక్కడైనా కడుపు నొప్పి వస్తే నవ్వుతారా? తెంగరబొచ్చి
మీకేం కావాలా?
బాడీలో రిథమ్ కావాలి.
రిథమ్
రిథమ్
ఏమండి, రిథమ్ కావాలంటే మ్యూజిక్ చూడండి ఇప్పుడు ఎట్లుంటుందో.
రిథమ్ రిథమ్ rhythm.
రెడీనా?
Camera rolling action.
నా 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 నా.
బిడ్డ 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 బిడ్డ,
కడుపు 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 నొప్పి.
ఎక్కడ ఎక్కడ కడుపు నొప్పి?
అక్కడ ఇక్కడ ఎక్కడ, అక్కడ ఇక్కడ ఎక్కడ, కడుపు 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 నొప్పి.
Doctor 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 doctor, కడుపు నొప్పి, కడుపు నొప్పి, కడుపు నొప్పి, డాక్టర్ డాక్టర్ డాక్టర్.
You can go.
Tick tick tack tick tick tack tick tick tack tick tick tack tick tick tack.
Wow, congrats congrats, super గా ఉంది.
ఎలా ఉంది సార్? సార్ దేనికి నువ్వు
మీరు ఒక గంట వెయిట్ చేయండి, డైరెక్టర్ వస్తాడు. దీని ముందు ఒకటి చేస్తారా?
ఏంటది?
రొమాంటిక్
ఓకే, కానీ నాతో కాదు, నాతో కాదు, డాక్టర్ తోటి చెయ్యి.
రొమాంటిక్ గా చేయాలి, కడుపు నొప్పి వచ్చిందని చెప్పడాన్ని. రెడీ?
కాదు కాదు,
ఓకే రెడీ.
రెడీనా? యాక్షన్ చెప్పండి సార్.
Camera rolling action.
కడుపు నొప్పిరా? అబ్బా
అబ్బా ఓహో అబ్బా,
అబ్బా ఉన్నారా కుర్రాలు ఉన్నారా? అబ్బా కడుపు నొప్పి వచ్చిందిరా.
డైరెక్టర్ కడుపు నొప్పి వచ్చింది.
అబ్బా ఆహా, ఏంటి మరి కుర్రాళ్ళ దగ్గర ఎనర్జీ ఉంటే ఒకసారి గట్టిగా వాయించండి కుర్రాళ్ళు.
ఓహో డైరెక్టర్
అమ్మా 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 అమ్మా, ఇలా రండి, ఇలా రండి.
అదే
సార్ సెలెక్ట్
మీరు ఒక గంట ఆగాలి.
ఎందుకు సార్?
గంట అయితే డైరెక్టర్ వస్తాడు.
ఓకే.
మరి మీరు?
నేను ఇక్కడ ఆఫీస్ బాయ్.
ఆఫీస్ బాయ్ నువ్వు. అది కాదు సార్,
సరే కానీ ఇక్కడ మీకు జోష్ ఉందా?
వందే మంచి రోక్.
బంగారం కదా ఆయన లాగేస్తాను ఆమెని.
నేను ఇంత ఎర్రగా ఉంటాను సార్, మా ఆవిడ ఎర్రగా ఉంటుంది.
రెడీ.
ఆహా,
నాకు పుట్టినోడు నల్లగా పుట్టాడు సార్, ఏమై ఉంటుంది?
ఇంట్లో పెత్తనం ఎవరిది?
పెత్తనం మా ఆవిడది.
పెత్తనం మీ ఆవిడదైనప్పుడు పెత్తనం ఎవరిదైతే నీకెందుకురా?
సరే కానీ సార్, నేను చాలా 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 బాగా పాడతాను సార్.
చాలా
కానీ పాట పాడతానని కొట్టారు సార్ మా ఊర్లో.
పాడకూడని పాట ఏమైనా పాడావా? ఓకే, మళ్ళీ ఓవర్ టు మాధురి.
దీక్షిత్.
మాధురి మనకున్నటువంటి మంచి యాక్టివ్ ఎనర్జెటిక్ బబ్లీ యాంకరు. మరి సుమా గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి నెలకి 30 నుంచి 60 ప్రోగ్రామ్ చేసేది. Good luck Madhuri, thank you రా, God bless you.
Thank you.
Athmeeya Godavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.